హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome my to Guntur spicy. Guntur స్పైసీలో ఈరోజు నేను స్పైసీ చికెన్ పులుసు చూపిపోతున్నా అండి. చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. 1.5 స్పూన్ కారం, పసుపు టీ స్పూన్ తీసుకోవాలి, ధనియాల పొడి 1 స్పూన్, 3 ఆనియన్స్, టమాటాలు ఒక 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ తీసుకుందాము. హాఫ్ లెమన్ తీసుకుందామండి. సాల్ట్ తగినంత, దీని ఎండుమిరపకాయలు, లవంగాలు, చెక్క, ధనియాలు ఇవంతా మొత్తం తీసుకోవాలండి మనం. ఇది ఫైన్ పౌడర్. ఇప్పుడు కలిపేసుకునే విధానం చూద్దాం రండి. హాఫ్ లెమన్ పిండేసుకొని చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకోకుండా చూడండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కారం వేసుకోండి, 1.5 స్పూన్ అక్కడ చూపించాను కదా అలాగా. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోండి. అలా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అట్లాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వీటిని మనం ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికిపోవాలి నీట్గా. ఇందాక చూపించాను కదండి మసాలాలు అంతా వేయించుకొని పొడిగొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలి. ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి దీంట్లో. కరివేపాకు కూడా వేసేసుకొని అట్లా వేగిపోయిన తర్వాత మనం చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేంత వరకు చక్కగా వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని అది చూడండి, ఇది నేను చల్లారిపోయింది మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇది కూడా వాటర్ చూడండి, వాటర్ వచ్చేసింది బాగా. వాటర్ రావాలి నీట్గా. ఇంకొంచెం ఇది అవ్వాలండి, మగ్గాలి.
నేను పేస్ట్ చేసుకుని పెట్టుకున్నది వేసేసుకుందామండి. చక్కగా మొత్తం ముక్కలంతా పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. దాని తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి, చికెన్ ఉడకాలి కదా. మొత్తం కలిపేసుకొని సాల్ట్ చూసుకోండి, టేస్ట్కి సరిపోను వేసేసుకోండి ఇప్పుడే. తర్వాత చూడండి చక్కగా మనకి ఇది అయిపోయింది. తర్వాత నేను చూపించాను కదా, ఆ పొడి వేసేసుకోండి. స్పైసీ అండి ఇదే, చాలా బాగుంటుంది, స్పెషల్ కూడా ఇది. చక్కగా మొత్తం పులుసు పట్టేలాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుంటాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.